Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. ఇవాల్టి వీడియోలో నోట్లో వేసుకుంటే కరిగిపోయే మ్యాంగో ఐస్ క్రీమ్ చేయబోతున్నానండి. అసలు మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరి ఫేవరెట్ ఫ్రూట్ మ్యాంగో కదా. ఇంకా లేట్ చేయకుండా చాలా ఈజీగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా చాలా హైజీనిక్గా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూసేయండి. మరి ఫోర్ మ్యాంగోస్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వాటర్లో సోక్ చేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఫోర్ మ్యాంగోస్ని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ మ్యాంగో పీసెస్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రెష్ క్రీమ్ ఉంటుందండి బయట మార్కెట్లో. ఆ ఫ్రెష్ క్రీమ్ ఒక వన్ కప్ వరకు తీసుకోవాలి. కాచి చల్లార్చిన మిల్క్ని ఒక వన్ కప్ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ షుగర్ వేసుకోవాలి. మ్యాంగో స్వీట్ని బట్టి త్రీ are four spoons వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా బ్లెండ్ చేసుకొని ఒక హాఫ్ వరకు ఒక బౌల్లో తీసుకొని సపరేట్ పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టిన రిమైనింగ్ హాఫ్ మిశ్రమంలో వన్ కప్ వరకు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మీ మ్యాంగోస్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఖర్జూరాని వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని స్మూత్గా బ్లెండ్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. రెండుసార్లు ఇలా మిక్సీ పట్టడం వల్ల స్మూత్గా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ ఏముంటే అవి పైన గార్నిషింగ్ లాగా వేసుకొని ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మళ్ళీ మనం ఫస్ట్ సపరేట్ పెట్టుకున్న వైట్ మిక్చర్ని ఈ మ్యాంగో ఐస్ క్రీమ్లో అక్కడక్కడ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది చూడ్డానికి. మ్యాంగో పీసెస్ని కూడా కొన్ని యాడ్ చేసుకొని మనం తినే ముందు ఒక వన్ అవర్ ఫ్రీజర్లో పెట్టుకొని కూల్ కూల్గా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేయడమే. చూసారు కదా, మీకు నచ్చింది కదా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్. మీరు ట్రై చేయండి, ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయండి.
ఏంటి మమ్మీ?
ఐస్ క్రీమ్ నానా,
కలర్
మ్యాంగో ఐస్ క్రీమ్ నానా, మ్యాంగో లాగా ఎల్లో కలర్లోనే ఉంటుంది. టేస్ట్ చూడు ఎట్లుందో చెప్పు.